ఉన్నది నలుగురు కెమెరామెన్లు.
కొంచెం వెనక్కి రండి అన్న మిగతా వాళ్ళు.
మేడం. పెట్రోల్ ఏజెన్సీ వారితో టైఅప్ అయ్యి ఈ రోజున ఇనాగ్రేట్ చేసుకోవడం జరుగుతూ ఉంది బంక్ని. గౌరవ మంత్రి నారాయణ గారు ఇక్కడికి రావడం, ఆయన చేతుల మీద జరగడం, గౌరవ కమిషనర్ గారు, కలెక్టర్ గారు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. వన్ ఆఫ్ ఇట్స్ కైండ్ అంటే రాజమహేంద్ర మున్సిపల్ కార్పొరేషన్, ఐఓసి వారు సంయుక్తంగా కలిపి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నుంచి మహిళల్ని ఎంచుకొని వారి ద్వారానే బంక్ని, మహిళల ద్వారా బంక్ని రన్ చేసే కార్యక్రమం. తద్వారా కార్పొరేషన్కి సంపద సృష్టించి ఆ సంపద ద్వారా అది కొంతమందికి ఆదర్శంగా నిలబడాలని ఒక ఆలోచనతో మంచి కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. అది మంత్రి గారి చేతుల మీద చేయడం, బహుశా ఇది మరికొంతమంది మరికొన్ని కార్పొరేషన్స్ కూడా స్ఫూర్తిదాయకంగా ఈ రాష్ట్రంలో ఏదైతే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి అంశాన్ని సంపద ఏ విధంగా సృష్టించగలం, ఏ విధంగా మనం సంపదను సృష్టించి ఆదర్శంగా ముందుకు.